పర్యాటక రంగంలో తనదైన ముద్ర వేసుకున్న ఆర్వీ టూర్ అండ్ ట్రావెల్స్ 25 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎన్నో సేవలను అందిస్తోందని సంస్థ అధినేత ఆర్వి రమణ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 16వ తేదీ 2024 నుండి జనవరి 31వ తేదీ 2025 వరకు హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కరీంనగర్, ప్రొద్దుటూరులో దాదాపుగా 45 రోజుల పాటు ట్రావెల్ ఎక్స్పోను నిర్వహించామని అన్నారు. కస్టమర్లకు అతి తక్కువ ధరల్లో దాదాపు 100కు పైగా దేశీయ, విదేశీయ టూర్లపైన బంపర్ ఆఫర్లను ప్రకటించినట్లు ఆయన పేర్కొన్నారు. ఎక్స్పోలో ముందుగా టూర్ బుక్ చేసుకున్న వారికి లక్కీ డ్రా ద్వారా 10 మంది విజేతలను ఎంపిక చేసి వారికి ఉచిత టూర్లను అందజేస్తున్నట్లు media కు వెల్లడించారు. కస్టమర్ల కోసం సరికొత్తగా దేశీయ టూర్ ప్యాకేజీలపై 10%, అంతర్జాతీయ టూర్ ప్యాకేజీలపై 5% డిస్కౌంట్లను కల్పిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. 2025లో వచ్చే మహాకుంభమేళాకు, అదేవిధంగా సరస్వతి పుష్కరాలను యాత్రికులు సౌకర్యవంతంగా చేరుకునేలా అన్ని ఏర్పాట్లు చేసి టూర్ ప్యాకేజీలను సిద్ధం చేశామన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఎక్స్పోలో స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లో భాగంగా కాశీ, అయోధ్యకు సంబంధించి 3 రాత్రులు 4 రోజుల యాత్రను 19,999 రూపాయలకే అందిస్తున్నామని, అంతర్జాతీయ టూర్కు సంబంధించి బ్యాంకాక్, పట్టాయా 4 రాత్రులు 5 రోజులు 33,999 రూపాయలకే వినియోగదారులకు అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు.
Good evening everyone. ఇవాళ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి పాత్రికేయ మిత్రునికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో గత 25 సంవత్సరాలుగా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ను ఆదరిస్తూ ఏ రంగానికి సంబంధించి అయినా సరే, డొమెస్టిక్ అయినా సరే, ఇంటర్నేషనల్ అయినా సరే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటక అభిమానులందరికీ కూడా మాతో సంస్థలో ప్రయాణం చేసినటువంటి పర్యాటక శ్రేయోభిలాషులందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రస్థానం ప్రారంభమై 25 సంవత్సరాలైంది. ఈ 25 సంవత్సరాల కాలంలో దేశ పర్యాటక రంగంలో ప్రతి ఒక్కరూ కూడా గొప్పగా చెప్పుకునే విధంగా దేశంలో ఎటువంటి కార్యక్రమం జరిగినా కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి ఒక సంస్థ మనకు ఉంది అని ప్రతి తెలుగువారు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా సంస్థను ఇవాళ తీసుకుని వచ్చాం. ఇటీవల కాలంలో దక్షిణ భారతదేశంలోనే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ను విస్తరించాలి అన్నటువంటి ఆకాంక్షతో కొద్ది రోజుల క్రితం బెంగళూరులో కూడా కార్యాలయాన్ని ప్రారంభించి దేశంలో అన్ని ప్రాంతాలకు, అంతర్జాతీయంగా అన్ని ప్రాంతాలకు కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్ని, ప్యాకేజెస్ని కండక్ట్ చేయడానికి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ముందుకు రావడం జరుగుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు.
25 సంవత్సరాల ఈ ప్రయాణంలో 2025 ఈ నూతన సంవత్సరానికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా పర్యాటక ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి, ఆధ్యాత్మిక పర్యాటక సంబంధించి, ఎందుకంటే 2025లో భారతదేశంలోనే అత్యంత విశిష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరగబోతూ ఉంది. జనవరి 13వ తారీఖున మహాకుంభమేళ. ఇప్పటికే చాలా భారీ ఎత్తున మహాకుంభమేళ లాంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా 2025 మే 13వ తారీఖు నుంచి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి సరస్వతి నది పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఎటు చూసుకున్నా ఆధ్యాత్మిక యాత్రలు చేసేటువంటి ప్రయాణికులకు అందరికీ కూడా ఎంతో విశిష్టమైనటువంటి సంవత్సరంగా 2025ను చెప్పచ్చు. అంతటి విశిష్టమైనటువంటి ఈ సంవత్సరంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రయాణం చేసేటువంటి మన తెలుగు, తమిళ, కన్నడ ప్రజలకు అందరికీ కూడా మరింత చేరువగా ఉండాలి. కుంభమేళా అంటేనే దాదాపు 40 నుంచి 50 కోట్ల మంది ప్రజలు సమావేశమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం 55 రోజుల కాలం పాటు దాదాపుగా జరుగుతుంది. ఇన్ని కోట్ల మంది ప్రజలు వచ్చేటువంటి ఆ కార్యక్రమాలకు సంబంధించి తెలుగు, కన్నడ, తమిళ ప్రజలు ఎవరూ కూడా ఎక్కడ ఎలాంటి అసౌకర్యానికి గురి కాకూడదు అన్నటువంటి ఆలోచనతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఒక 8 నెలలు 9 నెలలు ముందుగానే కుంభమేళకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ప్యాకేజీలను రిలీజ్ చేస్తూ ఉంది. అదేవిధంగా సరస్వతి నది పుష్కరాలకు సంబంధించి, ఎందుకంటే భారతదేశంలోనే 10,000 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి హిమాలయ పర్వత శ్రేణుల్లో ప్రారంభమయ్యేటువంటి పుష్కరాలు సరస్వతి నది పుష్కరాలు. అంతటి కఠినమైనటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా మనకు కనిపించవు. అలాంటి సుదూరమైనటువంటి ప్రాంతానికి వెళ్ళేటువంటి మన దక్షిణ భారత ప్రజలకు అందరికీ కూడా ఏ చిన్న అసౌకర్యం రాకూడదు. ప్రతి భక్తుడు ఏ కార్యక్రమం కోసం అయితే తన యాత్ర సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడో, తన ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తూ ఉన్నాడో, అటువంటి ఆధ్యాత్మిక యాత్రను ఫుల్ఫిల్ చేయాలి అన్నటువంటి ఆకాంక్షతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఎన్నో పకడ్బందీ ఏర్పాట్లతో వేలాదిగా లక్షలాదిగా వచ్చేటువంటి పర్యాటకులకు అందరికీ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలతో ప్యాకేజీలు తీసుకుని వస్తూ ఉంది. ఇటువంటి ఎన్నో ప్యాకేజీలకు సంబంధించిన విశేషాలన్నీ కూడా తెలియజేయాలి అన్నటువంటి ఆలోచనతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రతి సంవత్సరం లాగే, ఎందుకంటే దేశ పర్యాటక రంగానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఆన్లైన్ పోర్టల్స్ కానీ ఎటువంటి పర్యాటక సంస్థలు కానీ కల్పించిన విధంగా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ట్రావెల్ ఎక్స్పో అన్నటువంటి ఒక కార్యక్రమంతో ప్రజల ముందుకు, పర్యాటకుల ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సంస్థ అది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం జనవరి మాసంలో ట్రావెల్ ఎక్స్పో ప్రారంభిస్తూ ట్రావెల్ ఎక్స్పో అన్నటువంటి ఒక ప్లాట్ఫారాన్ని తెలుగు, కన్నడ, తమిళ ప్రజలకు అందిస్తూ ఆ ప్లాట్ఫామ్ ద్వారా దేశంలో కానీ అంతర్జాతీయంగా కానీ ఏ పర్యాటకుడైనా సరే ఏ ప్రదేశానికి వెళ్ళాలనుకున్నా తాను వెళ్ళడానికి అయ్యేటువంటి ఖర్చు ఎలా ఉంటుంది, ఒకవేళ ముందస్తుగా బుకింగ్ చేసుకుంటే వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆ ముందస్తుగా బుకింగ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మార్గాలు ఏంటి, వీసా సదుపాయాలు ఎలా పొందాలి, ఇంటర్నేషనల్ టికెట్స్ ఎలా తక్కువ ధరలకు తీసుకోవాలి, డొమెస్టిక్ రంగానికి సంబంధించినంత వరకు ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, ఆ ప్యాకేజెస్ను ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, చార్ధామ్ కానివ్వండి, మహాకుంభమేళ కానివ్వండి, సరస్వతి నది పుష్కరాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్యాకేజీల పైన ఎక్కువ శాతం దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు ఈ యాత్రలకు సంబంధించి. అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ బడ్జెట్స్కి అనుగుణంగా ప్రతి ఒక్క ప్రయాణికుడికి కూడా దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ప్యాకేజీలకు సంబంధించి సవివరమైనటువంటి వివరణ తెలుసుకున్నటువంటి విధంగా ఒక platform RV tours and travels కల్పిస్తున్నటువంటి ట్రావెల్ ఎక్స్పో. ఈ ఎక్స్పో ఏకకాలంలో హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అన్ని కార్యక్రమాలకు ఆర్వీ ట్రావెల్స్ కార్యాలయాల్లో ఏకకాలంలో నడుస్తూ ఉంది. అంతేకాకుండా కరీంనగర్, వరంగల్, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా దగ్గర కావాలనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నాం. జనవరి 31 వరకు ట్రావెల్ ఎక్స్పో కార్యక్రమం అందుబాటులో ఉంటుంది. ఈ ట్రావెల్ ఎక్స్పోలో తెలుగు రాష్ట్రాల్లో కానీ, తమిళ, కన్నడ ప్రాంతాల్లో కానీ బుకింగ్ చేసుకున్నటువంటి ప్రతి భక్తునికి కూడా డొమెస్టిక్ ప్యాకేజీలు అయితే 10% డిస్కౌంట్, ఇంటర్నేషనల్ ప్యాకేజ్ అయితే 5% డిస్కౌంట్ స్ట్రైట్ అవే కల్పించినటువంటి ఏర్పాటు చేశాం. అంతేకాకుండా ఎవరైతే ట్రావెల్ ఎక్స్పోలో రిజిస్టర్ చేయించుకుంటారో వాళ్ళకందరికీ కూడా ఎవరు ఊహించని విధంగా యూరోప్ మొదలుకొని, సింగపూర్ మొదలుకొని, దుబాయ్ మొదలుకొని, అమర్నాథ్ మొదలుకొని, చార్ధామ్ మొదలుకొని ఇలా 10 రకాలైనటువంటి ప్యాకేజీలన్నింటినీ కూడా లక్కీ డిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వచ్చేటువంటి బుకింగ్ చేసుకున్నటువంటి, రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి పర్యాటకుడికి కూడా ఒక కూపన్ అందజేసి మన పాత్రికేయ మిత్రుల యొక్క ఆధ్వర్యంలో ఫిబ్రవరి రోజు ఒక మంచి రోజు లక్కీ డిప్ కార్యక్రమం నిర్వహించి అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకందరికీ కూడా 10 రకాల ప్యాకేజీలు ఉచితంగా కల్పించడం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో మొదటి ప్యాకేజీ దాదాపుగా 3,50,000 రూపాయలు విలువ చేసేటువంటి యూరోప్ ప్యాకేజీని అన్ని కూడా లక్కీ డిప్ లో కల్పించే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి తెలుగు, తమిళ, కన్నడ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి పర్యాటకుడు, ప్రతి భక్తుడు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇప్పటికే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కుంభమేళా వెళ్ళాలనుకున్నా, సరస్వతి నది పుష్కరాలు వెళ్ళాలనుకున్నా, చార్ధామ్ వెళ్ళాలనుకున్నా, అమర్నాథ్ వెళ్ళాలన్నా, న్యూజిలాండ్ వెళ్ళాలన్నా, ఆస్ట్రేలియా, యూరప్ లాంటి అంతర్జాతీయ టూర్లు సైతం విమానయాన ధరలు చాలా విపరీతంగా కనపడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి RV travels travel expo platform సందర్శించండి. ప్రతి ఒక్కరికి కూడా 8 నెలల ముందుగానే ప్లాన్ చేసి ఉంచాం కాబట్టి తక్కువ ధరలకే ప్యాకేజీలు కల్పించే అవకాశం మీకు కల్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆర్వీ టూర్స్